హాయ్ అండి, welcome back to Padma channel. ఈరోజు మన వీడియోలో స్వీట్గా ఉండే స్వీట్ పొటాటోని ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ పొటాటోని కొన్ని ఏరియాల్లో చిలగడ దుంప, గంజిగడ్డ అని కూడా అంటారండి. స్వీట్ పొటాటోలో ఫైబర్ కంటెంట్ అధికంగా ఉంటుందండి. వీటిని కొద్దిగా తీసుకున్నా మనకి కడుపు నిండిపోతుంది అనిపిస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు ఇలా ట్రై చేయండి. వీటిని తీసుకుంటే మనకి త్వరగా ఆకలి కాదండి. అంతేకాక చెడు కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుందండి. ప్రెగ్నెన్స్ చిలకడ దుంపలు తీసుకోవడం చాలా మంచిదండి. పుట్టబోయే బిడ్డకి పోషకాలు బాగా అందుతాయి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఈ చిలగడ దుంపల్ని ఒక గంట సేపు నీటిలో నానబెట్టుకోవాలండి. ఎందుకంటే ఇవి మనకు పొలంలో పండేటప్పుడు భూమిలో ఉంటాయి కాబట్టి చాలా మట్టి ఎక్కువగా ఉంటుందండి. అందుకే మనం ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అంత టైం మీకు లేకపోతే వేడి నీళ్ళల్లో ఉప్పు వేసి బాగా శుభ్రపరచుకోవచ్చు. మనము చల్లనీళ్ళు నానబెట్టినప్పుడు ఇట్లా బాగా రుద్ది వాష్ చేసుకోవాలండి. ఈ నానబెట్టుకోవడం అయితే ఇంపార్టెంట్ అండి. వీటికి చాలా మట్టి ఉంటుంది కాబట్టి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత వీటి చివర్లు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలాగే డైరెక్ట్గానైనా మీరు కుక్కర్లో వేసుకోవచ్చు, లేకపోతే మనం చెక్కు తీసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చెక్కు తీసుకుంటున్నానండి. ఇలా చెక్కు తీసుకుంటే బాగా వస్తాయి. టేస్టీగా ఉండే ఈ చిలగడ దుంపలు ఆరోగ్యానికి చాలా మంచివని మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఇందులో పుష్కలంగా లభించే విటమిన్ ఏ వల్ల రోగనిరోధక శక్తి బలోపేతమవుతుంది. ఇంకా కంటి చూపును మెరుగుపరుస్తుందని డాక్టర్స్ మనకు తెలియజేస్తున్నారండి. అంతేకాదండోయ్, వీటిని ఉడకబెట్టుకొని తింటే చలికాలంలో వీటిని ఉడకబెట్టుకొని తింటే మనకు పోషకాలు అంది చర్మం బాగా నిగనిగలాడుతుందండి. సంతానోత్పత్తి సమస్యలకు చిలగడ దుంపలు చెక్ పెడతాయట. గొంతు, ఛాతీ భాగాల్లో ఇన్ఫెక్షన్లు కూడా దూరం చేస్తాయండి. చూసారా వీటి వల్ల ఎంత లాభాలు ఉన్నాయో. ఇలా నీట్గా క్లీన్ చేసుకొని సగం సగమైనా మీరు కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నేను 2 స్పూన్స్ బెల్లం వేసుకుంటున్నాను. ఇలా కుక్కర్లోనే కాదు, మందపాటి గిన్నెలో కూడా తీసుకోవచ్చు మీరు. ఇందులోనే కొద్దిగా నెయ్యి వేసుకోండి.
నెయ్యి అవైలబుల్ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మనకి నెయ్యి వేసినంత టేస్ట్ రాదండి. వీటికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. కొద్దిగా ఇలా చిన్న గ్లాస్లో సగం గ్లాస్ సరిపోతాయండి. ఇలా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ వాటరు, బెల్లం, నెయ్యి అంతా కలిసేలా ఇలా కలుపుకొని విజిల్ పెట్టేసుకుందాం. వన్ విజిల్ వస్తే చాలండి మనకి కుక్కర్. గ్యాస్ ఆన్ చేసి పెట్టేసుకుందాం. ఇది గ్యాస్ ఆన్ చేసి పెట్టేసాను. ఇప్పుడు మీడియంలో లేకపోతే సిమ్లో కూడా పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో మాత్రం వద్దండి. వన్ విజిల్ వచ్చే వరకు పెట్టుకోండి. విజిల్ పోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. చూసారా మనకు స్వీట్ పొటాటో చక్కగా ఉడికిపోయాయండి. చూసారా, వాటర్ ఎక్కువ అవసరం లేదండి. వాటర్ ఎక్కువ వేసి ఉడికించుకుంటే మనకు ఇందులో ఉన్న విటమిన్స్ పోతాయండి. ఇలాగైతే చూడండి, కుక్కర్లో కూడా ఏం మాడినట్టు లేదు. చూసారా, ఇలా చేసుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటాయండి ఇవి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందామండి. నేనైతే వీటికి చెక్కు తీసి వీటిని కుక్కర్లో వేసేటప్పుడు చెక్కు తీసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇంకేం అవసరం లేదు, డైరెక్ట్ తీసేసుకోవచ్చు. Thanks for watching. Please like, share, subscribe my channel.